గాంధీ జయంతి సందర్భంగా జీవీఎంసీ 54వ వార్డు బాపూజీ నగర్లో బాపూజీ సాంఘిక సంస్కృత సేవా సంఘం ఆధ్వర్యంలో గాంధీ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సంఘం అధ్యక్షులు రామారావు ఆధ్వర్యంలో చిన్నపిల్లలకు చిత్రలేఖనం పోటీలు అనంతరం పిల్లలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమము కార్యదర్శి అన్నం నాయుడు, వైస్ ప్రెసిడెంట్ దామోదర్రావు, ట్రెజరర్ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. మరలా శానిటేషన్ వర్కర్లందరికీ నగదు బహుమతులు కూడా అందజేశారు. ఇది గాంధీజీ
గాంధీ మహాత్మకి, గాంధీ మహాత్మకి, గాంధీ మహాత్మకి, బోలో వసంత భారతికి, బోలో వసంత భారతికి, వసంత భారతికి. బాపూజీ నగరం ఏర్పడినప్పటి నుంచి బాపూజీ పేరు పెట్టినందుకు ఆయన గుర్తుగా ఆయన జన్మదినం నాడు మనం బాపూజీ కార్యక్రమాన్ని ఎక్కువ ఘనంగా చేసుకుంటున్నాం. అదే భాగంలో అందరికీ నమస్కారం. ఇది బాపూజీ సాంఘిక మరియు సాంస్కృతిక సేవా సంఘం బాపూజీ నగర్ 104 ఏరియా 54 వార్డులో గాంధీ పేరు పెట్టినందుకు ఈరోజు గాంధీ జయంతి ఉత్సవాల్ని ఘనంగా అందరి సమక్షంలో, ఈ కాలనీ వాసుల సమక్షంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మరి సీనియర్ సిటిజన్ అయిన వాళ్ళకి, రిటైర్డ్ పర్సన్స్కి మేము సన్మానం చేయడం, అలాగే మరి శానిటరీ సిబ్బంది ఎవరైతే ఈ కాలనీలో పనిచేస్తున్నారో వాళ్ళకి క్యాష్ రూపేణా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పిల్లలకు ఆటల పోటీలు కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి మొమెంటాలు, బహుమతులతో సత్కారం చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఏరియాలో ఎవరైతే కార్యక్రమాలకి డొనేషన్ అధికంగా ఇస్తున్నారో వాళ్ళు కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం 1977 నుంచి ఈ సంఘం ఏర్పడింది. అప్పటి నుంచి కూడా ఇదే విధంగా కొనసాగించడం మరి ఈ కమిటీ హాల్ ముందు మాది.
ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అలాగే మన మహాత్మా గాంధీ గారు మనకి పేరు పెట్టినందుకు మా బాపూజీ నగర్లో అందరూ 2 సార్లు మా కార్పొరేషన్లో అవార్డు తీసుకున్నామండి, 25,000 చొప్పున. అలాగే సీనియర్ సిటిజన్స్కి సన్మానము, అలాగే ఎబోవ్ 5,000 ఎబోవ్ వాళ్ళు కూడా మేము సన్మానం చేస్తున్నామండి. అలాగే మనం వినాయక చవితి, దసరా ఉత్సవాలు, రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే కూడా మా కాలనీ వాసులు అందరూ సహకారంతో, ప్రతి ఒక్కరి తాలూకా సహాయంతో మేము ఈ వీధులు కూడా అంత అభివృద్ధి చేసుకున్నాం. అందుకు ప్రతి కాలనీ వాసులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఎప్పుడు కూడా మన పెండల్స్ వేసి పబ్లిక్లో కూర్చొని చేసేవాళ్ళం. మరి కొన్ని అనేక కారణాలు. రెండోది ఈవేళ విజయదశమి, అదే గాంధీ, రెండు ఒకేసారి డబల్ ధమాకాలాగా రెండు ఒకేసారి రావడం, ఏది ఇందులో మార్పు చేయడానికి అవకాశం లేని కార్యక్రమాలు రెండు కూడా పోస్ట్పోన్ చేయడానికి కానీ కార్యక్రమాలు చేయడానికి లేదు. కాబట్టి దాంతోపాటు మూడోది మనకి ఈవేళ వర్షం, అధిక వర్షం మార్నింగ్ నుంచి జరుగుతుంది కాబట్టి ఈ మీదనే అరేంజ్ చేయడం జరిగింది. మరి అందరూ కూడా ఈవేళ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రెండోది గాంధీ జయంతి మహాత్ముని తాలూకు జయంతి ఉత్సవాలు అందరికీ కూడా శుభాభినందనలు జరగాలని కోరుకుంటూ, ఈవేళ ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ నుంచి కూడా అక్టోబర్ 2 తర్వాత ఇప్పటి వరకు మన కాలనీలో అనేక మంది కమిటీ సభ్యులు కానీ, అలాగే కాలనీలో సీనియర్